ఈ ఉదయకాల సమయంలో వాక్యాన్ని వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. బైబిల్ గ్రంథాన్ని తెరుద్దాము. ప్రసంగి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వాక్యాన్ని మనం చదువుకుందాం. ప్రసంగి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వాక్య భాగం చదువుకుందాం. ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా ఉందురనియు అని ఆ ఒక చక్కటి మాట అక్కడ వ్రాయబడి ఉంది. ఈ రోజున దేవుని వాక్యం వాక్య భాగం ఏంటంటే, దేవుని సన్నిధికి భయపడు వారికి దేవుడు క్షేమాన్ని ఇస్తాడు. ఏమిస్తాడు? క్షేమాన్ని ఇస్తాడు. మరి ఇది ఏదైనా ప్రభుదినం గనుక మరి ఈ ఈ రోజున ప్రభు మనకిస్తున్న చక్కటి మాట ఏంటంటే, మనతో మాట్లాడుతున్న మాట, నా సన్నిధికి ఎవరైతే భయపడతారో వారు క్షేమంగా ఉంటారు. క్షేమంగా ఉండకూడదని కోరుకునే వాళ్ళు ఎవరైనా ఉంటామా? ఎవరు ఉండరు. అందరూ కోరుకునేది మేము క్షేమంగా ఉండాలి. అలాగే మా బిడ్డలు, మా యజమానులు, మా పిల్లలు, మా బా మా ఇంట్లో మా ఆవిడ, చక్కగా అందరూ కుటుంబంగా మేము క్షేమంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ముందు దేవునికి దండం పెట్టి కోరుకునేది మేము మంచిగా చల్లగుండాలయ్యా, మమ్మల్ని దీవించయ్యా అని కోరుకుంటారు. దీవించనే దానికంటే మమ్మల్ని క్షేమంగా ఉంచని ముందు కోరుకుంటాం. కాబట్టి దేవుడు కూడా అందరికి ఇస్తున్నటువంటి దీవెన ఏంటంటే, నా అందరూ క్షేమంగా ఉంటారు. ఎప్పుడు క్షేమంగా ఉంటారు? ఎవరైతే నా సన్నిధికి భయపడతారు. ఎవరు అంటారు? ఆయన సన్నిధికి భయపడు వారిని ఆయన క్షేమముతో ఉంచుతాడని మరి ఎక్కడ చక్కగా దేవుడు సెలవిస్తూ ఆ ప్రసంగి చూడండి, ఆయన ప్రసంగి గ్రంథకర్త అయిన సొలొమోను దేవుణ్ణి మరి ఆయన జీవితకాలంలో ఎన్నో అనుభవాలు కూడా ఆయన వెళ్ళాడు. మరి వ్యర్థమైన అనుభవాలు ఎన్నో చవి చూశాడు. ఎంతో సవిస్తారమైనటువంటి ధనధాన్య ఆ సమృద్ధి అన్నీ కలిగినాయి. కానీ ఆ విస్తారంగా స్త్రీలతో సుఖించాడు. కానీ ఆ అనుభవాలన్నిట్లో చూసి ప్రసంగి గ్రంథకర్త రాస్తాడు, భూమి మీద సూర్యుని క్రింద జరిగేదంతా వ్యర్థమే, వ్యర్థమే, వ్యర్థమే అని రాస్తూ ఒక దగ్గర ఆగి అంటాడు, దేవుని సన్నిధికి ఎవరైతే భయపడతారో వారు క్షేమంగా ఉంటారు. ఈ లోకంలో ఉన్నదంతా ఇదంతా కూడా వ్యర్థమే. చూడండి, ఒక వ్యక్తి ప్రయాసపడేది వెనుకున్న వాడి కోసం. మన ప్రయాసపడతాం, వెనుకున్న వాళ్ళకి సంపాదిస్తాం, వెళ్ళిపోతాం, ఇదంతా కూడా వ్యర్థమే అని ఇవన్నీ తన అనుభవాల నుంచి రాస్తూ వస్తూ ఉన్నాడు ఈ ప్రసంగి గ్రంథం అంతా కూడా. అయితే మరి ఆయన ఒక చక్కటి మాట తన అనుభవాల్లో నుంచి తన తండ్రిని చూశాడు, తన జీవితాన్ని చూశాడు, తను చక్కగా అనుభవపూర్వకంగా రాస్తున్నాడు. ఇదిగో మీరు క్షేమ మనం క్షేమంగా ఎప్పుడు ఉంటాము అని అంటే ధనం ఉంటే కాదు, ఐశ్వర్యం ఉంటే కాదు, మంచి పేరు ఉంటే ఇవన్నీ కాదు. మంచి పేరు ఉన్నారని వారి క్షేమం ఉంటుందా? వీళ్ళమ్మో వీరి పేరు కలిగిన వాళ్ళు వీళ్ళకేం కాకూడదని ఈ లోకంలో ఎక్కడా లేదు.
ప్రతి ఒక్కరికి ఏ క్షణాన్ని ఏ అపాయం వస్తుందో తెలీదు. కానీ ఇవన్నీ కాపాడలేవు, కానీ ధనం కాపాడలేదు, ఐశ్వర్యం కాపా అదే మంచితనం, ఈ పే పేరు కావచ్చు, పలుకుబడి కావచ్చు, ఇవన్నీ వాటి వల్ల ఏం క్షేమం ఉండదు. కానీ మనకి క్షేమం ఎప్పుడు ఉంటుందంటే దేవుని సన్నిధికి ఎవరైతే భయపడతారో వారికి క్షేమం ఉన్నదని బైబిల్ సెలవిస్తుంది. హల్లెలూయా. అక్కడే వ్రాయబడి ఉంది, మరి పాపాత్ములు నూరు మారులు దుష్కార్యము చేసి దీర్ఘాయుష్మంతులైనను దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా ఉందురు. అంటే పాపాత్ములు ఉన్నారండి, నూరు తప్పులు ఎన్ని తప్పులు చేసి వాళ్ళు దీర్ఘాయుష్మంతులుగా ఉన్న, అంటే నిండైన ఆయుష్కాలంతో వాళ్ళు ఉన్న సుఖం లేదు వాళ్ళకి. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి మనం గనక భయపడితే మనం క్షేమంగా ఉంటామనేది బైబిల్ చెప్తున్న నగ్న సత్యం. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ ఉదయకాలపు వేళ నీ కుటుంబం, నీవు, నీ బిడ్డలు, మీరంతా మనమంతా క్షేమంగా ఉండాలి అని అంటే మనం చేయవలసింది ఆయన సన్నిధికి మనం భయపడాలి. ఎందుకు ఇది నాన్న ఆయన సన్నిధికి మనం రాబోతున్నాం. ఎలా రావాలి? మనం భయపడుతూ ఆయన సన్నిధికి మనం రావాలి. గత ఆదివారం రోజున మనం విన్నాం, ఆయన సన్నిధికి ఎలా మనం ప్రవేశించాలి, ఆయన యొక్క కృపా అతిశయాన్ని బట్టి మనం ప్రవేశించాలి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ ఉదయకాలపు వేళ దేవుడు అంటున్నాడు, నా బిడ్డ నువ్వు నా సన్నిధికి వస్తున్నావు, అయితే ఎలా రావాలంటే భయపడుతూ నువ్వు రావాలి. అలాగే ప్రసంగి గ్రంథకర్తే చెప్తాడు, నువ్వు ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన చాలా జాగ్రత్తగా చూసుకో, ఎలా పడితే అలా వెళ్తాం కాదు. ఆయన సన్నిధికి నువ్వు వెళుతున్నప్పుడు ఈయనే ఎవరైనా అన్నిటిని అనుభవించి ఒక గొప్ప రారాజు ఈయన. అలాంటి రాజు ఈ యొక్క తన అనుభవాల నుంచి చెప్తున్న మాటలు ఇవి. ఆయన అంటున్నాడు, ఆయన సన్నిధికి మనం వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా, ఒక విధంగా చెప్పాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తన చాలా జాగ్రత్తగా చూసుకోవాలన్నాడు. ఇక్కడ చూస్తే ఆయన సన్నిధికి ఎవరైతే భయపడతారో వారిని దేవుడు క్షేమంగా ఉంచుతాడు. ఇంతకంటే నేను చెప్పాల్సిన అవసరం లేదు. కింద మనం చూస్తే పదమూడవ వచనం, భక్తిహీనులు దేవుని సన్నిధిని భయపడరు గనుక వారికి క్షేమం లేదు. హల్లెలూయా. మరి భక్తిహీనులు ఉన్నారండి కొంతమంది. నేను ఎప్పుడు చెప్తా, భక్తిహీనత అంటే భక్తిహీనులు అంటే భక్తి లేని వాళ్ళేం కాదు, భక్తి ఉన్నవాళ్లే. రక్తహీనత అంటే రక్తం అసలు లేదని కాదు, రక్తం ఉంది కానీ సరిపడా లేదని. అట్టాగే భక్తిహీనత అంటే భక్తి ఉంది, భక్తి ఎందుకు లేదు, భక్తి ఉంది కానీ ఉండాల్సినంత భక్తి లేదు, కాబట్టి భక్తిహీనత. అదిగా ఆ భక్తిహీనులు దేవుని సన్నిధిని భయపడరు. వాళ్ళకి వాళ్ళకి ఏ భయము లేదు. కొంతమందికి అంతే, దేవుడు అంటాడు కదా, మనుషుల్ని ఇసిగిచ్చారు, మనుషుల్ని ఇసిగించడం చాలేదు, నన్ను కూడా అది దేవుణ్ణి ఇసిగిస్తున్నారు, అటు మనుషుల్ని ఇసిగిస్తున్నారు, వాళ్ళకి అసలు ఏ భయము లేదు. కొంతమందికి అసలు దేవుని సన్నిధన్న భయం లేదు, దేవుని యొక్క ఆయన ఉండు స్థానంలో మనం ఉంటున్నాం కదా, ఆయన బల్ల మనం తీసుకుంటున్నాం కదా. అసలు వాళ్ళు కొంతమందికి చెప్తున్నాను కదా, కొందరు దేవుని బిడ్డలైన వాళ్ళకి విశ్వాసుల్లో కొంత కొందరికి భయం లేదు, కొందరు సేవకులు ఉన్నారు, సేవ చేస్తున్నారు, సేవలో మరి సేవ చేస్తున్నారు, సేవను గురించిన భయం లేదు. ఏది ఏమైనా అంటే వీళ్ళంతా ఎవరంటే భక్తిహీనులు.
వీళ్ళకి దేవుని సన్నిధి గురించిన అసలు భయమే లేదు. ఆయన సన్నిధికి మనం వెళ్ళాలి కదా. ఇది ఇది నాన్న ప్రత్యేకంగా ప్రభు బలారాధన మనం తీసుకోబోతున్నాం. మరి ఆయన బలను మనం చేయి వేసి చేయి వేసేటప్పుడు ఎవడు అయోగ్యంగా చేయి వేస్తాడు వాడు శాపగ్రస్తుడని బైబిల్ సెలవిస్తూ ఉండగా, ఇవన్నీ తెలిసి కూడా తెలిసి తెలిసి కూడా దేవుని సన్నిధిని గురించిన అసలు భయమే లేదు కొందరి జీవితాల్లో. కనుక దేవుడు అంటున్నాడు వీళ్ళకి ఎలాంటి క్షేమం కూడా లేదు. మనం క్షేమంగా ఉన్నాము అని అనేదానికి ఇక వీళ్ళకి ఎక్కడా కూడా వీళ్ళకి క్షేమం అనేది లేదు. కనుక ఈ ఉదయకాలపు వేళ నీవు క్షేమంగా ఉండాలి, నీవు నెమ్మదితో ఉండాలి, సుఖంగా నువ్వు ప్రశాంతంగా బ్రతకాలంటే ఆ ఒకవేళ నీవు భక్తి చేస్తూ భక్తిహీనుల గుంపులో కాక మరి దేవుని యందు భయభక్తులు కలిగిన వారి గుంపులో నువ్వు ఉండి ఈ ఉదయకాలం ఒకవేళ కలవరపడుతున్నావా, నాకేమన్నా ఇద్దేమో, నా బిడ్డకి ఏమన్నా ఇద్దేమో, నా యజమానునికి ఏమన్నా ఇద్దే, కలవరపడొద్దు. ఎందుకో తెలుసా? నువ్వు ఆయన సన్నిధిలో భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి నీవు భయపడుతున్నావు కనుక దేవుడి ఉదయకాలం నీతోనే చెప్తున్నాడు, నేను నీకు క్షేమాన్ని ఇస్తాను. హల్లెలూయా. కనుక మోకరించి ప్రార్థన చేసుకుందాం. ఇంతవరకు నువ్వు దేవుని సన్నిధికి వస్తూ కూడా ఎలా వస్తున్నావు? మరి మనం ఈ ఉదయకాలాన్ని తీర్మానం చేసుకొని వాక్యాన్ని వింటుండగా మరి మనం కొంచెం లోబడి దేవునికి అప్పగించుకున్న, అయ్యా నేను నీ సన్నిధికి వస్తున్నాను కానీ నీ సన్నిధిని గురించిన భయంతో నేను రావలేకపోయాను ఎంతవరకు, కానీ నేను ఎలా రావాలో, నేను ఎలా నీ సన్నిధిని నేను భయపడాలో నువ్వు తెలియజేసి, ఆయనకు భయపడు వారికి ఆయన క్షేమాన్ని ఇస్తాడని దేవుడు సెలవిస్తుండగా, అయ్యా నాకై నా తెలివితోనూ నాకున్నటువంటి వాటితోనూ నేను క్షేమంగా ఉండలేనయ్యా, నీవు నేను క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను ప్రభా. ఇదిగో నాయనా నీవు నాకు నాతో మాట్లాడావు నాయనా, ఇదిగో నా సన్నిధికి నువ్వు భయపడితే నేను నీ క్షేమాన్ని ఇస్తానని సెలవిచ్చావు కదా, ఈ మాట నా జీవితంలో నెరవేర్చుమని ప్రభు సన్నిధిలో తీర్మానం కలిగి మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల ప్రేమాస్వరూపి నిత్యాశ్రయ దుర్గమ, ఈ ఉదయకాలపు వేళ నాయన నాయనా ఇదిగో తండ్రి ఈ వాక్యాన్ని విని నీకు అప్పగించుకుంటున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకునండి. నిజమేనయ్యా, ఇది నాన్న నీ సన్నిధికి మేము వస్తూ ఉండగా అయ్యా ఇదిగో నీ సన్నిధికి మేము ఎలా రావాలో మీరు మాకు తెలియచేశారు. నీ సన్నిధికి భయపడు వారికి మీరు క్షేమాన్ని ఇస్తారని నిజమేనయ్యా. పాపాత్ములు నూరు తప్పులు చేస్తూ కూడా ఒకవేళ వాళ్ళు దీర్ఘాయుష్మంతులుగా ఉన్నారని పేరుకే కానీ వాళ్ళకి క్షేమం లేదు నాయన, ఏ విషయంలోనూ వాళ్ళకి నెమ్మది లేదు. కానీ నా తండ్రి నీ సన్నిధికి భయపడు వారికి నాయనా నువ్వు క్షేమాన్ని ఇస్తావని, భక్తిహీనుల్లో భయము లేదు గనుక వారికి క్షేమం లేదని నాయన ఇదిగో నాయన మీరు మాతో సవిస్తారంగా మాట్లాడారు నాయన. ఈ మాటలను బట్టి మీకు తీర్మానం చేసుకుంటున్నామయ్యా. నీ సన్నిధికి మేము వచ్చినప్పుడల్లా మా ప్రవర్తనని జాగ్రత్తగా చూసుకుంటూ నీ సన్నిధికి మేము భయపడు వారుగా మేము ఉన్నప్పుడు నాయన ఇదిగో తండ్రి మా మమ్మల్ని మా కుటుంబాల్ని మీరు జ్ఞాపకం చేసుకొని క్షేమముతో మీరు కప్పుతారని మీరు మాట్లాడారు. నిజమేనయ్యా, క్షేమమే లేని దినాల్లో మీరు మాకు క్షేమాన్ని కలుగు చేసే దేవునికి ఉదయకాలం ప్రత్యక్షమై ఉండగా మీ చేతులకు మమ్మల్ని అప్పగించుకుంటున్నామయ్యా. ఉదయకాలపు వేళ నా తండ్రి అయ్యా పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి. ఈ దినపు మెండైన దీవెనతో ప్రతి బిడ్డను నింపి క్షేమంతో కప్పుమని మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా మీకు తోడై ఉండి ఆయన సన్నిధికి భయపడు వారికి కలిగే ఆ గొప్ప క్షేమాన్ని నా దేవుడు మీకు దయచేయును గాక. ఆమేన్.